భారత మహిళల జట్టు నలభై ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించింది. ఐసీసీ మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా భారత్ నిలిచింది. నవీ ముంబై వేదికగా జరిగిన ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. మరిన్ని వివరాలు చూద్దాం. భారత మహిళల క్రికెట్లో సువర్ణాధ్యాయం లిఖితమైంది. ఎన్నో ఏళ్ల నిరీక్షణకు ఫలితం దక్కింది. తొలిసారి టీమిండియా ప్రపంచ కప్ను ఒడిసి పట్టుకుంది. అత్యంత ఆసక్తిగా జరిగిన మహిళల ప్రపంచ కప్ ఫైనల్లో భారత జట్టు అదరగొట్టింది. దక్షిణాఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో చిత్తు చేసింది. దీంతో మైదానంలోని ఆటగాళ్లతో పాటు టీవీ, మొబైల్ తెరలకు అతుక్కుపోయిన అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ ఉద్విగ్న క్షణం కోసం ఏళ్ల తరబడి ఎదురుచూసిన భారతావని ఒక్కసారిగా పులకరించిపోయింది. సెమీస్లో సూపర్ విక్టరీతో ఫైనల్లో అడుగుపెట్టిన భారత్ ఫైనల్లోనూ మరుపురాని ప్రదర్శన చేసింది. తొలుత టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. ఓపెనర్ షఫాలీ వర్మ ఎనభై ఏడు పరుగులు, ఆల్రౌండర్ దీప్తి శర్మ యాభై ఎనిమిది పరుగులు, స్మృతి మంధాన నలభై ఐదు పరుగులతో రాణించడంలో దక్షిణాఫ్రికాకు భారత్ భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఓపెనర్లు మంథానా, షఫాలీ ఆరంభం నుంచి నిలకడగా ఆడి భారత్కు శుభారంభం అందించారు. హాఫ్ సెంచరీ ముంగట స్మృతి అవుట్ అయింది. దీంతో తొలి వికెట్కు నూట నాలుగు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అదే ఓవర్లో షఫాలీ అర్ధశతకం అందుకుంది. తర్వాత జమీమాతో ఇన్నింగ్స్ను ముందుకు నడిపించింది షఫాలీ. సెంచరీ దిశగా సాగుతున్న ఆమెను అయబొంగా వెనక్కి పంపింది. కాసేపటికే జమీమా కూడా పెవిలియన్ చేరింది. ఈ దిశలో దీప్తి, హర్మన్ప్రీత్ కౌర్ నాలుగో వికెట్కు యాభై రెండు పరుగుల భాగస్వామ్యం అందించారు. అనంతరం రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్లో దిగిన సౌత్ ఆఫ్రికా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకు పరిమితమైంది. కెప్టెన్ లారా వోల్వార్డ్ నూట ఒక్క పరుగులతో ఒంటరి పోరాటం చేసింది. భారత బౌలర్లలో దీప్తి శర్మ ఐదు, షఫాలీ వర్మ రెండు, శ్రీ చరణి ఒక్కో వికెట్ తీశారు. ఈ మ్యాచ్లో టీమిండియా ఓపెనర్ షఫాలీ వర్మ బ్యాట్తో బంతితో మ్యాజిక్ చేసింది. భారీ లక్ష్య ఛేదనలో యాభై ఒక్క పరుగుల వద్ద సౌత్ ఆఫ్రికా తొలి వికెట్ కోల్పోయింది. బ్రిట్స్ రనౌట్ రూపంలో వెనుదిరిగింది. అనంతరం క్రీజులోకి వచ్చిన బోష్ కూడా ఖాతా తెరవకుండానే పెవిలియన్కు చేరింది. ఫైనల్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసి రెండు కీలక వికెట్లు తీసిన షఫాలీ వర్మకు player of the match award వచ్చింది. ఇక భారత్ తొలిసారి వరల్డ్ కప్ను సొంతం చేసుకోవడంలో స్టార్ ఆల్రౌండర్ దీప్తి శర్మది కీలక పాత్ర ఉంది. తొలుత బ్యాటింగ్లో హాఫ్ సెంచరీతో మెరిసిన దీప్తి బౌలింగ్లో బంతితో అద్భుతం చేసింది. ఈ యూపీ క్రికెటర్ ఐదు వికెట్లతో ప్రోటీస్ పతనాన్ని శాసించింది. తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లు బౌలింగ్ చేసిన శర్మ ముప్పై తొమ్మిది పరుగులిచ్చి ఐదు వికెట్లు పడగొట్టింది. మొత్తంగా పదిహేడు వికెట్లతో దీప్తి ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచింది. తొలిసారి వన్డే ప్రపంచకప్ గెలిచిన భారత మహిళా క్రికెట్ జట్టుకు భారీ నజరానా లభించింది. జగజ్జేత భారత్ రికార్డు స్థాయిలో ముప్పై తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందింది.
రన్నరప్గా నిలిచిన దక్షిణాఫ్రికా జట్టుకు పంతొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు లభించాయి. మహిళల వన్డే ప్రపంచకప్ ఫైనల్ సందర్భంగా దిగ్గజ ఆటగాడు సచిన్ టెండూల్కర్ మైదానంలోకి వచ్చాడు. వెలుగు జిలుగుల మధ్య అతడు ప్రపంచకప్ ట్రోఫీతో ప్రవేశించగానే అభిమానుల అరుపులతో డివై పాటిల్ స్టేడియం మార్మ్రోగింది. భారత ప్లేయర్లతో ముచ్చటించిన సచిన్ వారికి అభినందనలు తెలిపాడు. భారత మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ కూడా మ్యాచ్కు హాజరై క్రీడాకారులతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. విశ్వ విజేతగా నిలిచిన టీమిండియాకు ప్రపంచ వ్యాప్తంగా అభినందనల వెల్లువ కొనసాగుతోంది. Bureau report, Doordarshan news.